వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండల్. ఇది మన మర్పల్లి దగ్గర ఇది మనకు ఒక విలేజ్ ఉంటుంది. విలేజ్ దగ్గర ఈ ఫామ్ హౌస్ ఉంటుంది మనకు. ఏదంటే బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు 8 గుంట ఫామ్ హౌస్ ఉంది. 4 లాక్స్ గుంట చెప్తున్నారు, 32 లాక్స్ లంసం చెప్తున్నారు. ఒక G+ pent house మనకు ఒక గ్రౌండ్ ఫ్లోర్ మనకు ఇల్లు ఉంటుంది. మనకి ఏదంటే ఇది 8 గుంటాల్లో మనకు ఏంటంటే ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంటుంది. మొత్తం మామిడి తోట ఉంటుంది. మొత్తం ఈ రకంగా బోర్ ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్కి రెండు డోర్లు ఉంటాయి, లెట్రిన్ బాత్రూమ్ అంతా ఉంటుంది. పైన మనకు ఓపెన్ ఏరియా ఉంటుంది. ఈ రకంగా బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉంది. మనకు 4 లాక్స్ గుంట అంటున్నారు. 8 గుంటకి మనకి 32 లాక్స్ అంటున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మంచిగా ఫ్యామిలీతో లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మంచి గార్డెన్ ఏరియా, మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మొత్తం ఏంటంటే ఈ రకంగా గార్డెన్ లాగా ఉంటుంది. అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ ఇది. మనకు ఏంటంటే 32 లాక్స్ చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఇది మనకి ఏంటంటే పైకి వెళ్తున్నాం, పైకి నుంచి చూస్తుంటే మొత్తం ఈ రకంగా వ్యూ ఉంటుంది. మొత్తము తోట ఉంది, మామిడి తోట ఉంది. పేపర్ మొత్తం అంతా క్లియర్గా ఉంది. Black top road first bit ఏదో అనిపిస్తుంది, బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్ ఏంటంటే మనకి ఇది తోట, 8 గుంట మామిడి తోట ఉంటుంది. అర్జెంట్ సేల్ ప్రాపర్టీ, డాక్యుమెంటేషన్ అంతా క్లియర్గా ఉన్నాయి. అర్జెంట్ సేల్ ఉన్న ప్రాపర్టీ. మా ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. లోకల్ వీడియో పెడతాను, చూస్తూ ఉండండి.